నమస్తే Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి షర్మిల గారికి సంబంధించినటువంటి న్యూస్ అంటే ఈ వీడియో అనమాట ఇది. దీన్ని చాలా జాగ్రత్తగా చూసిన ప్రయత్నం చేయండి. నేను ఎప్పుడో కానీ షేర్ చేయదని చెప్తున్నాను, వీలైతే షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఫిర్యాదు చేశారు. ఏమని? నాకు కొన్ని ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తులు ఎలా వచ్చాయి అనేది ఇంకొక క్వశ్చన్. అసలు ఇన్ని ఆస్తులు ఆయనకి ఎలా వచ్చాయి అంటే ఈడీ అటాచ్ చేసి అన్న ఆస్తులు ఎందుకు వచ్చాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి ఆర్థిక నేరాలు, ఆర్థికంగా ఉండేటువంటి కేసులు, ఇవన్నీ అప్పుడు ఈడీ సీజ్ చేసినటువంటి ఆస్తులు. ఈ ఆస్తులు ఆయనకి ఎలా వచ్చాయి? ఉన్నటువంటి ఆరోపణ ఏంటంటే జగన్ అంటే రాజశేఖర రెడ్డి గారి అధికారాన్ని ఉపయోగించుకొని పారిశ్రామికవేత్తలకి వాళ్ళకి తాయిలాలు ఇచ్చి వాళ్ళ ద్వారా వీళ్ళ కంపెనీలో పెట్టుబడులు పెట్టించుకొని ఎదిగారు అన్నది ఇక్కడ కేసు. సరే, ఇదంతా తీసి పక్కన పెడదాం. ఈడీ అటాచ్ చేసినటువంటి కంపెనీలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఉన్నాయి, ఈ ఆస్తుల్లో ఫార్టీ పర్సెంట్ షర్మిల గారికి, అంటే నా చెల్లెలు అయినటువంటి, నా సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారికి రాశాను. అయితే ఇవి అటాచ్ లో ఉన్నాయి కాబట్టి, అంటే ఈ కే అంటే ఈ ఆస్తులన్నీ కూడా అటాచ్ లో ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు, ఈ అటాచ్ పోవాలి అంటే ఈ కేసు తేలాలి, ఈ కేసు తేలిందని అంటే జైలుకు పోవాలి. కాబట్టి దీన్ని ఈ కేసు త్వరగా త్వరితగతిన కంప్లీట్ అవ్వాలని అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కోరుకోరు, ఖచ్చితంగా కోరుకోరు. కాబట్టి ఇప్పట్లో ఈ వివాదం సద్దుమనగదు, ఈ అటాచ్ లో ఉన్నటువంటి ఆస్తులు బయటికి రావన్నటువంటి విషయం షర్మిల గారికి బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఈ ఎన్సీఎల్టీకి వెళ్ళారు వీళ్ళు, అంటే మధ్యత్వ కోర్టుకు వెళ్ళారు. ఎవరెవరు? విజయమ్మ గారు, షర్మిల గారు, జగన్ గారు వెళ్ళారు. ఇప్పుడు సరస్వతి సరస్వతి పవర్ ఉంది. ఇటీవల అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒకసారి వెళ్ళి వచ్చారు అక్కడ. అంటే రైతుల దగ్గర చాలా తక్కువకి అక్కడ కంపెనీ వస్తుందని చెప్పేసి కొన్నారు, వేల ఎకరాలు కొనేశారు. తర్వాత అక్కడ కంపెనీ రాలేదు, ఏమీ రాలేదు. కానీ భూముల రేట్లు మాత్రం విపరీతంగా పెరిగిపోయి అదంతా మేమే మేము డబ్బులు ఇచ్చి కొన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు నేను డబ్బులు ఇచ్చి కొన్నాను కాబట్టి ఆ భూమి అంతా నాది. కంపెనీ వస్తుందనే పేరు మీద తక్కువ డబ్బులతో తక్కువ డబ్బులు ఇచ్చి రైతుల దగ్గర భూములు కొన్నారు. అవి ఇప్పుడు వేల కోట్లకి వచ్చినాయి. ఆ సరస్వతి పవర్ కి సంబంధించినటువంటి అది అది నాది అంటది విజయ విజయ విజయమ్మ గారు, నాది అంటది. విజయమ్మ గారి దగ్గర నుంచి ఆమెను మోసం చేసి షర్మిల గారు రాపించుకున్నారు అన్నది ఈయన ఈయన అభియోగం. కాబట్టి అటాచ్ లో ఉన్నటువంటి వాటిని ఇది కానీ ఏమైనా కానీ నా అధికారం అది అని చెప్పేసి ఈయన చెప్తాడు. ఈ ఏదో వివాదం జరుగుతుంది. ఇప్పుడు ఆయనకి సంబంధించినటువంటి ఆ కేసుని ఇప్పుడు ఎన్సీఎల్టీ స్వీకరించిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇది పక్కన పెడదాం. అసలు ఇంతమంది గొడవ ఏంది? సింపుల్. ఇప్పుడు ఆయన మీద ఉన్నటువంటి ఆర్థిక నేరాలు ఇప్పుడు తేలవు. తేలే అయితే ఈ ఈ మామూలుగా సిబిఐ కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ సమర్థులు కానీ అయితే ఈ పాటికి ఎప్పుడో తేలిపోయేది. ఇది ఇంకా తేలదు. ఆయన ఎన్ని సంవత్సరాలైనా, నువ్వు ఇంకొక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పండు ముసలైన ముసలైనా కూడా ఈ కేసులు తేలేటువంటి పరిస్థితులు ఒకవేళ ఏదైనా జరిగితే ఇంకా అద్భుతం జరిగినట్టే. అంటే ఏంటంటే భగీరథుడు గంగాజలాన్ని కిందకు తీసుకొచ్చినట్టు అనమాట. ఈ ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కొలిక్కి తీసుకురావాలంటే గంగని ఖచ్చితంగా నేల మీదకి తీసుకొచ్చినంత కష్టం ఈ ఈ దేశంలో అయితే మాత్రం అది కష్టం అనేది నా అభిప్రాయం. సరే, తీసి పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అప్పుడు వరకు సంపాదించుకున్న రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి టైంలో కంప్లీట్ గా రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు అవ్వచ్చు, లేకపోతే ఈ ఆస్తులు అవ్వచ్చు, వీళ్ళు కంప్లీట్ గా సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా ఆస్తులన్నీ కూడా అటాచ్ లో ఉన్నాయి. దాంట్లో సరస్వతి పవర్ అనేది అటాచ్ లో లేదని చెప్తారు. అదొక గొడవ. ఇంకోటి మరి పిచ్చెక్కిపోద్ది, అన్నిట్లో వెళ్ళాలంటే అన్ని డిస్కస్ చేసుకున్నట్టు పిచ్చెక్కిపోద్ది మనకి. కానీ వాస్తవంగా అయితే సింపుల్ గా చెప్పాలంటే అటాచ్ లో ఉన్నాయి. అవి ఎప్పుడు తేలుతాయో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంటే షర్మిల గారు నిలబడ్డారు. ఇక్కడే లాజిక్ ఉంది. అదేంటంటే షర్మిల గారు రాజకీయాలు చేయాలనో, రాజకీయాలు ఉండాలనో, రాజకీయాల్లో ఏదో ఉద్ధరించాలనో షర్మిల గారి అభిమతం కాదు. ఇది క్లియర్. ఆమెకి ఎలాంటి బెనిఫిట్ జరగలేదు. ఎందుచేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి నువ్వే కాదు వారు వారసుడివి, నేను వారసురాలే ఉన్నాను, పొద్దుగులు వారసుడే వస్తాడు బయటికి, వారసురాలు ఎందుకు రాకూడదు అని చెప్పేసి అడ్డం తిరిగి నుంచున్నట్టయితే షర్మిల గారు అసలు వైసీపీ పార్టీ అనేది లేదు, అప్పుడే తేలిపోయేది. ఇప్పుడు ఈ అధికారంలో వచ్చాడు కాబట్టి షర్మిల గారిని షర్మిల గారిని ట్రోల్ చేయించి ఆయన ఆమె ఎల్లు బజారు ఈ రకమైనటువంటి నీచమైన భాష తెచ్చించగలిగాడు. కానీ అదే రోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత హైప్ ఉందో షర్మిల గారికి కూడా అంతే హైప్ ఉంది. ఇద్దరు కలిసి ఒకేసారి బయటకు వచ్చి ఉన్నట్టయితే పరిస్థితి ఏంటి చెప్పండి, ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు ఓదార్పు యాత్రకి ఇద్దరు కలిసి వచ్చారు, లేకపోతే మీటింగ్ ఇద్దరు కలిసి వచ్చారు, ఇద్దరు మాట్లాడారంటే చెప్పండి, ఇద్దరికి సమానమైన హైప్ వచ్చినది కదా. కానీ షర్మిల గారికి రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఆలోచన కంపల్సరీగా లేదు. కానీ ఆర్థికంగా చితికిపోయేటువంటి పరిస్థితి, వాళ్ళ పరిస్థితి బాగాలేవు. కానీ మా అన్న ఉన్నాడు, మగపిల్లాడు, ఆయన కానీ ముందు పెట్టి నెట్టేస్తే ఆయన అందరం కలిసి ఆయన సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్లి కూర్చోబెడితే అందరం బాగుపడతాం అన్నది ఏ కుటుంబంలో అయినా ఉంటది. ఏ కుటుంబంలో అయినా కానీ మగపిల్లడు నువ్వు ఎదగరా, నువ్వు ఎదిగిన తర్వాత మాకు ఏదో చూడని చెప్పేసి అంటారు, సహజంగా జరిగేది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయింది, ముఖ్యమంత్రి అవ్వటానికి ఆయన జైల్లో పోయినప్పుడు కానీ ఆమె పాదయాత్రలు కానీ తన సర్వశక్తులు వడ్డింది షర్మిల గారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రం దేశంలో ఉండొచ్చు మేబీ, షర్మిల గారు చేసినంత పాదయాత్రలు ఎవరు చేయలేదు, అంత పెద్ద రికార్డు అసలు వాస్తవంగా అయితే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి రికార్డు ఏంటంటే కాదు, ఆ తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రలో కానీ షర్మిల గారు చేసినంత పాదయాత్ర ఎవరు చేయలేదు. ఆడపిల్ల అంత ఆమెకి అంటే ఒక రకం చెప్పిన అంత మూర్ఖత్వం ఉంటుంది, అంటే ఒకసారి దిగితే అంత మూర్ఖత్వం వెళ్ళిపోతుంది, అంత కసిగా పనిచేస్తుంది. అలాంటి షర్మిల గారు బయటికి రావడానికి పరిస్థితి ఏంటంటే ఆస్తులే, క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడు ఏమంటారు, అటాచ్ అయినటువంటి ఆస్తులు నీకు వాటా ఇచ్చాను కదా అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఎప్పుడు తేలుతాయో ఏమో ఎవరికి తెలుసా బాబు. ప్లస్ ఆ ఆస్తులకు సంబంధించి ఆ ప్లస్ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేస్తారా, హీరింగ్ తీసుకొస్తారా, విచారణకు వచ్చేటువంటి విధంగా నువ్వు చేస్తావా, అది ఎప్పుడు కొత్త తెలవదు. అవి తీసేసి ఇప్పుడు దాకా మేము నీకు నిలబడ్డాము, చేసాము, నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యావు, నువ్వు విపరీతంగా సంపాదించుకున్నావు. ఇప్పుడు షర్మిల గారు వాదనది, విపరీతంగా సంపాదించుకున్నావు, అయ్యి అయితే నువ్వు అయితే వందల కోట్లు విపరీతంగా సంపాదించుకున్నావు. మరి వీటిల్లో నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు అటాచ్ అటాచ్ అయినటువంటివి ఉన్నాయి, అట్లాగే ఉన్నాయి, కావాలంటే అవి తీసుకో, అవి తర్వాత రిలీజ్ అయిన తర్వాత నువ్వే తీసుకో. అసలు ఇప్పుడు మా పరిస్థితి బాగాలేదురా బాబు, ముఖ్యమంత్రి అవడానికి మేమే కదా కారణం, మేము అహర్నిశలు కష్టపడ్డాం కదా, నీ మీదే కదా ఆశలు పెట్టుకుంది, ప్లస్ రాజకీయ వారసులు కూడా నిన్నే చేశాము. కాబట్టి ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మమ్మల్ని పట్టించుకోకుండా నువ్వు వదిలేస్తే ఎలా? నువ్వు ముఖ్యమంత్రి అయితే బాగా సంపాదించుకున్నావు కదా, కాబట్టి మమ్మల్ని కూడా ఒక చేతితో ఆదరిస్తే మా పార్టీకి మేము వెళ్తాం అని చెప్పేసి షర్మిల గారి ఆలోచన, షర్మిల గారి న్యాయం కోరిక, అది న్యాయం కాదు తర్వాత సంగతి. కాబట్టి ప్రజల నుంచి దోచుకోవటమో ఏం చేసి ఏదైనా తర్వాత సంగతి తర్వాత ఇవన్నీ వాదనలు అందరూ ప్రస్తావించేయి, ఎట్లాగైనా సరే వాళ్ళ ఆస్తులు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు సంపాదించుకున్నావు అనేది ఆమె లెక్క అనేది చాలా మంది మాట్లాడతారు. ఇదే గొడవ మీకు అర్థమైంది అనుకుంటాను. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సంపాదించుకున్న ఆస్తులేమో ఈడీ అటాచ్ లో ఉన్నాయి, అవి పంచడానికి ఉండటానికి లేవు. ప్లస్ అక్కడి నుంచి పార్టీ నడిపించుకోవడానికి పార్టీ మళ్ళీ అంత దూరం తీసుకు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చారు కదా, పార్టీ అంత దూరం తీసుకురావడానికి బలోపేతం అవడానికి అన్ని చేసుకోవడానికి విపరీతం డబ్బులు ఖర్చు అయిపోయినాయి. ప్లస్ అది కూడా కాకుండా ఆయనకి సపోర్ట్ షర్మిల గారు వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ వచ్చారు, అందరూ చేశారు.
రాజకీయ వారసుడిగా ఆయనే ప్రకటించుకున్నారు. ఆ ప్రకటించుకున్నటువంటి టైంలో ఆయన సీఎం అయ్యాడు. సీఎం అయిన తర్వాత మమ్మల్ని కూడా చూడాలి కదా అంటారు షర్మిల. మమ్మల్ని కూడా చూడాలి, మమ్మల్ని కూడా ఒడ్డునేయాలి, మమ్మల్ని కూడా ఆదుకోవాలని. ఇక్కడ వాళ్ళ వాదన ఏంటి, ఇప్పుడు భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా పడనివ్వలేదు అనేది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా మాట్లాడతారు, జనాన్ని కొట్టి మాకు పెట్టు అంటాడు, మాకు పెట్టు అంటారు, మేము ఆడ పెట్టాం అనేటువంటి విధంగా. అసలు లాజిక్ అక్కడే ఉంది. అదేంటంటే నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మమ్మల్ని మమ్మల్ని చూసుకుంటా అన్నావు కదా, మరి మమ్మల్ని చూసుకోలేదేంది? ఆయన చెప్పుడు మాట్లాడినాడు, లేకపోతే భార్య మాట్లాడినాడు, ఏమన్నాడో తర్వాత సంగతి. వీళ్ళు పట్టించుకోవడం మానేశాడు. మానేసినప్పుడు నువ్వు మమ్మల్ని మానేసినప్పుడు నిన్ను రాజకీయ వారసులు చేయాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి వారసురాలు కూడా నేను కూడా వారసురాలనే కదా, కాబట్టి నేను కూడా బయటకు వస్తానని చెప్పేసి ఈయన వదిలేసిన తర్వాత ఆమె బయటకు వచ్చింది. ఆ బయటకు వచ్చిన తర్వాత ఆమె టార్గెట్ చేశారు, నువ్వు అసలు రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదు. ఈ రకమైన ట్రోల్ జరిగింది. విజయమ్మ గారిని విపరీతంగా అవమానించి ఆమెను విపరీతంగా వెళ్ళని బజార్దని ఇది విపరీతంగా ప్రచారం చేశారు, పచ్చి పచ్చిగా తిట్టారు. అది నిజంగా మామూలు విషయం కాదు.